Hi friends, welcome to the my channel. పన్నెండేండ్ల పాటు పన్నెండు వందల మంది శిల్పులు కష్టపడి నిర్మించిన ఆలయము కోణార్కు దేవాలయము. సూర్యుడి రథంలాగా ఉండే ఈ ఆలయానికి కేవలం హిందువులు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా సందర్శనకు వస్తూ ఉంటాడు. ఇది అంత అద్భుతమైన దేవాలయము. పదమూడవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయము ఎన్నో రకాల దాడులను తట్టుకొని వందల ఏండ్ల పాటు భూస్థాపితము అయి ఉన్న అద్భుతమైన శిల్ప సంపదతో ఇవాల్టికి కూడా కలకల్లాడుతూ ఉంది. పంతొమ్మిది వందల మూడులో కోణార్కు ఆలయంలోని ప్రధాన ద్వారము ఇసుక దుమ్ముతో పూర్తిగా మూసుకుపోయింది. ఈ ఘటన అంతా కూడా జరిగి దాదాపు వంద ఏండ్లు గడుస్తున్నా కూడా నేటికి కూడా భారత ప్రభుత్వము ఈ ఆలయ గేట్ను తెరవలేదు. మనం ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ఆలయ పరిసర ప్రాంతాల చుట్టూ కూడా తిరగవచ్చు. కానీ ఆలయానికి ఉన్న వైభవము, అందులో ఉండేటువంటి రహస్యాలు అన్నీ కూడా ప్రధాన ద్వారం లోపలే ఉంటాయి. దీన్ని నిర్మించిన కళాకారుల్లో ఒకరు ఆత్మహత్య చేసుకున్నారు. రాత్రిపూ రాత్రిపూట ఎవరో నాట్యం చేస్తున్నట్టు నాట్యాలు రావడం లాంటి అనేక రకాల రహస్యాలు ఈ ఆలయం లోపల దాగి ఉన్నాయి. అయితే ఇక్కడికి అందరికీ వచ్చే ప్రశ్న ఏమిటి అంటే, ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కోణార్కు ఆలయ ప్రధాన ద్వారం తెరవాలి అన్న నిర్ణయాన్ని ప్రభుత్వం ఎందుకు మార్చుకుంటుంది? అయితే ఇప్పుడు మనం కోణార్కు దేవాలయానికి సంబంధించిన రహస్యాల గురించి తెలుసుకుందాము. సూర్య దేవాలయానికి ఎంతగానో ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతము ప్రపంచ వారసత్వ సంపద యునెస్కో చేత గుర్తింపును కూడా పొందింది. కోణార్కు సూర్య దేవాలయము ఒడిశాలోని అత్యంత ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణల్లో ఒకటి. శిల్పకళ అద్భుతము అయిన ఈ ఆలయము ఏడు గుర్రాలు లాగినటువంటి సూర్య భగవానుడి రథాన్ని పోలి ఉండేలాగా నిర్మించారు. ఈ రథం పైన సూర్య భగవానుడు కూర్చున్నట్లుగా కనబడుతూ ఉంటుంది. ఈ ఆలయం నుంచి మీరు సూర్య భగవానుని ప్రత్యక్షంగా చూడవచ్చు. ఉదయించే అలాగే అస్తమించే సూర్యుడిని ఆలయ శిఖరం నుంచి గమనించవచ్చు. సూర్యుడు ఉదయించినప్పుడు ఆలయం నుంచి చూసే దృశ్యం చాలా అద్భుతంగా కనబడుతూ ఉంటుంది. ఉదయించే సూర్యుడి ఎరుపు రంగు ఆలయమంతా కూడా ఎరుపు నారింజ రంగును విస్తరింపజేస్తూ ఉంటుంది. ఆలయ పునాది అనేది పన్నెండు చక్రాలతో అందంగా తీర్చిదిద్దారు. ఈ చక్రము సంవత్సరంలోని పన్నెండు నెలలను సూచిస్తే ప్రతి చక్రం కూడా ఒక రోజులోని ఎనిమిది దశలను గుర్తు చేస్తుంది. ఈ ఆలయం అంతా కూడా రెండు భాగాలుగా నిర్మించబడింది. వాటిలో ఒకటి సూర్యకిరణాలు ఆలయ దేవత దగ్గర చేరి చేరుకోవడానికి వీలును కల్పిస్తాయి. ఈ కిరణాలు ఒక మెటల్ ద్వారా విగ్రహం మీద దాని రూపాన్ని మెరుగుపరుస్తాయి అని చెప్తారు. ఆలయ గోడలపైన మనిషి, ఏనుగు, సింహము బొమ్మలు ఉంటాయి. ఇవి శక్తి, డబ్బు, జ్ఞానానికి ప్రతీక. పురాతన కాలంలో శాపానికి గురి అయి కుష్ఠరోగం బారిన పడిన కృష్ణుని కొడుకు సాంబుడు కోణార్కు దేవాలయానికి దగ్గరలో ఉన్న చంద్రభాగ తీర్థం దగ్గర కూర్చొని ఆ సూర్యదేవుని స్మరిస్తూ తపస్సు చేస్తాడు. ఈ క్రమంలోనే సాంబుడు చంద్రభాగ తీర్థంలో స్నానం చేస్తూ ఉండగా అతడికి సూర్యభగవానుడి విగ్రహం లభిస్తుంది. ఈ విధంగా విగ్రహం లభించడంతో ఆ విగ్రహం ప్రస్తుతం కోణార్కు ఉన్న ఆలయ ప్రాంతంలో ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి కూడా ఈ ప్రాంతాన్ని పవిత్రంగా భావించడం మొదలుపెట్టారు. కోణార్క్ దేవాలయం గురించి ఒక విచిత్రమైన రహస్యం చెప్పాలి అంటే, కోణార్క్ నగరంలో ఉన్న స్థానికులు ఇచ్చిన సమాచారం ప్రకారము అయితే ఇక్కడ నృత్యకారుల ఆత్మలు ఇప్పటికీ కూడా అక్కడ కనిపిస్తాయి అని చెప్తూ ఉంటారు. ఈ ఆలయ నిర్మాణం చాలా వింతగా ఉంటుంది. అంటే మధ్యలో ఇనుప ప్లేట్లు, దానిపైన ఆలయ స్తంభాలు ఉంటాయి. ఒకప్పుడు దేవాలయం పై భాగంలో ఈ స్తంభాల సపోర్ట్తో ఒక మ్యాగ్నెట్ కూడా ఉండేది అని చెప్తూ ఉంటారు. దీంతో సూర్య భగవానుడి విగ్రహము గాలిలో తేలుతూ కనబడేది. ఇక్కడికి వచ్చే చూపర్లను ఆశ్చర్యానికి గురి చేసేది. అయితే విదేశీ ఆక్రమణదారులు ఆ మ్యాగ్నెట్ అంతటినీ కూడా ధ్వంసం చేశారు అని కొన్ని కథనాలు మనకు చెప్తూ ఉన్నాయి. అయితే ఈ మ్యాగ్నెట్ కారణంగా సముద్రం గుండా ప్రయాణం చేసే ఓడలు ఈ మ్యాగ్నెటిక్ అట్రాక్ట్ అయ్యి అదుపు తప్పి సముద్రంలో మునిగిపోయేవి అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఓడలను కాపాడుకోవడానికి నావికులు ఆ మ్యాగ్నెట్ను తొలగించడం వలన ఆలయ గోడలు అన్నీ కూడా బ్యాలెన్స్ కోల్పోయి కూలిపోయాయి. అయితే ఈ సంఘటన గురించి ఎలాంటి హిస్టారికల్ ప్రూఫ్లు అయితే లేవు. పదిహేను వందల అరవై ఎనిమిదిలో ఒడిశా విదేశీ ముస్లిం రాజుల ఆధీనంలోనికి వచ్చింది. అయితే అప్పుడు హిందూ దేవాలయాలను కూల్చివేయడానికి నిరంతరం కూడా అనేక రకాల ప్రయత్నాలు జరుగుతూనే ఉండేవి. ఈ సమయంలోనే పూరిలోని జగన్నాథ ఆలయ పూజారులు జగన్నాథ విగ్రహాన్ని ఆలయం నుంచి రహస్య ప్రదేశాల్లో దాచారు. అదేవిధంగా కోణార్క్ సూర్య దేవాలయం పూజారులు ప్రధాన విగ్రహ దేవతను తొలగించి కొన్నాళ్లపాటు ఇసుకలో దాచిపెట్టారు. ఆ తర్వాత ఆ విగ్రహాన్ని పూరికి పంపించారు. న్యూఢిల్లీలోని నేషనల్ మ్యూజియంలో ఉన్న విగ్రహమే అప్పుడు కోణార్క్ ఆలయంలోని ప్రధాన సూర్యదేవుడి విగ్రహం అని కూడా చెప్తూ ఉంటారు. ఆలయం నుంచి విగ్రహాన్ని తొలగించిన తర్వాత కోణార్క్ దేవాలయంలో సూర్యారాధన నిలిపి నిలిపివేశారు. దీంతో ఆలయానికి వెళ్లే యాత్రికుల సంఖ్య కూడా బాగా తగ్గిపోయింది. ఒకప్పుడు సూర్యారాధన లాగానే వాణిజ్య కార్యకలాపాలకు కేంద్రంగా ఉన్న కోణార్క్ ఈ కార్యక్రమ ఈ కార్యక్రమాలు అన్నీ కూడా నిలిపివేయడం వలన ఆ ప్రదేశమంతా పూర్తిగా ఇసుకతో కప్పబడి మునిగిపోయింది. తర్వాత ఈ ఆలయాన్ని తిరిగి కనుక్కున్నారు. కానీ ఆలయంలో చాలా భాగాలు చాలా పేలవమైన స్థితిలో ఉన్నాయి. వివిధ దేశాల రాజులు చేసిన దండయాత్రలతో పాటుగా ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఆలయమంతా కూడా చాలా వరకు ధ్వంసమైపోయింది. జాన్ వుడ్ బాన్ అనే గవర్నర్ పంతొమ్మిది వందల మూడులో ఆలయం పూర్తిగా ధ్వంసం కాకముందే జగన్మోహన అని పిలువబడే ప్రధాన మండపానికి నాలుగు తలుపుల చుట్టూ కూడా గోడలు నిర్మించి పూర్తిగా వాటిని ఇసుకతో నింపి దాన్ని సురక్షించమని ఆదేశించాడు. ఈ పనిని పూర్తి చేయడానికి సుమారుగా మూడు సంవత్సరాల టైం పట్టింది. అనంతరం ఆలయ లోపల భాగాలపైన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా పరిశోధనలు ప్రారంభించింది. ఆలయంలోని ప్రధాన తలుపులు తెరవడం పైన చాలాసార్లు చర్చలు కూడా జరిగాయి. అయితే నూట పద్దెనిమిది ఏళ్ల తర్వాత కూడా ఎలాంటి మార్పులు అయితే ఇంకా జరగనే లేదు. ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడేందుకే ఆలయాన్ని నిజంగానే సీజ్ చేశారా లేదా, దాన్ని మూసివేయడానికి మరో కారణం ఉందా అన్నది ఇప్పటి వరకు కూడా రహస్యమే. తలుపులు తెరిచినప్పుడు మాత్రమే ఈ ఆలయంలో ఉన్న రహస్యాలు ఏమిటి అన్నవి బయటపడుతుంది. అయితే ఈ కోణార్క్ సూర్య దేవాలయానికి రెండు కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒకటి, రంగుల నరసింహదేవుడు, మంత్రి శివాయ సంత్ర పన్నెండు వందల మంది శిల్పులు పదహారు సంవత్సరాల పాటు ఈ దేవాలయం నిర్మించారు అని, ఈ సమయంలోనే ఒక శిల్పి యొక్క కుమారుడు మరణించాడు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే పన్నెండు వందల మంది శిల్పులు పూర్తి చేయలేనిది ఆ బాలుడు పూర్తి చేయడంతో పన్నెండు వందల మంది శిల్పులకి శిక్ష ఉంటుంది అన్న నెపంతో ఆ బాలుడి యొక్క తండ్రి ఆ బాలుని ప్రాణత్యాగం చేశాడు అని ఈ ఆలయం వెనుక విషాద కథ కూడా ఉంది. ఇక దీనిపైనే ఒక కవి కవిత కూడా రాయడం జరిగింది. కాలం కడుపు నిండింది, కోణార్క్ పతనం పూర్తి చెందింది, హిందూ దేవదేవతల దివ్య మందిరము, జాతీయ కాంతి, పోర్చుగీసీలు ఆశించిన స్థలము నేడు మొండి ముక్కలు అయ్యి ఇంకా బ్రతికియే ఉంది అంటూ ఈ సూర్యదేవ శిథిలాలను చూస్తూ ఆ కవి కవితను కూడా రాయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు అన్నీ కూడా అలాగే ఏనుగుల విగ్రహాలు నిజంగా ఉన్నాయా అన్న విధంగా చెక్కారు. అయితే ఇంతకు పూర్వం దక్షిణం వైపున రెండు గుర్రాలు అనేవి ఉండేవి. ఇప్పుడు అవి ఎక్కడా కూడా కనబడడం లేదు. వాటిని చూస్తే సందర్శకులు కూడా భయపడేవాళ్ళు. ఇక కోణార్కు దేవాలయం సమీపంలో అరుణ స్తంభం కూడా ఉండేది. దాన్ని మహారాష్ట్రలోని పూరి సింహద్వారం నందు స్థాపించారు. ఈ క్షేత్రం గురించి మహారాజా శివాజీ భువనేశ్వరం ఉత్కల దేశము దేవతల ప్రియనికేతన అని శంఖాన్ని పూరించాడట. ఇరవై నాలుగు రథచక్రాలతో ఒక్కొక్క చక్రం చూస్తూ ఉంటే ఎంతగానో ఆశ్చర్యం కలుగుతుంది. ఈ చక్రాలపైన ఉండేటువంటి సూచికలు అనేవి మనకు కరెక్ట్ సమయాన్ని తెలియచేస్తూ ఉంటాయి. ఏడు గుర్రాలు కూడా శాస్త్రోక్తంగా సూర్య భగవానుణ్ణి సప్తరక్షక అశ్వధారుడి ప్రపంచం చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నట్లు ఈ దేవాలయాన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ విధంగా ఈ ఆలయం వెనుక ఎన్నో రహస్యాలు మరియు ఎంతో అద్భుతమైన టెక్నాలజీ కూడా ఉంది. అయితే నూట పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఈ ఆలయంలో ఉన్నటువంటి ముఖద్వారాన్ని ముఖద్వారాన్ని ఎందుకు తెరవడం లేదు అనే అంశం పైన తెలుసుకున్నారు కదా. ఓకే మరి.
Sri Chaitanya Jaya Nityananda.